హిందూ పురాణాల ప్రకారం కాకులు పితృదేవతలతో సంబంధం కలిగిన పక్షులుగా చెప్పబడ్డాయి. పిండ ప్రదానం, తర్పణం సమయంలో మొదటిగా కాకులకు అన్నం పెట్టడం ఒక సాంప్రదాయం. ఒకప్పుడు కాగభూషణుడు అనే ఋషి ఉండేవాడు. అతడు శివుడి భక్తుడు. ఆయన ఎల్లప్పుడూ శివుని జపం చేసేవాడు. శివుడు సంతోషించి నీకు ఏం వరం కావాలి అని అడిగాడు.
నాకు
శరీరానికి ఆకలి దప్పికలు కలగకుండా ఎప్పుడైనా ఆహారం లభించాలి. అలాగే పితృదేవతలకు నైవేద్యం అందించే బాధ్యత నాకు రావాలి అని కోరుకున్నాడు. శివుడు ఆశీర్వదించాడు. దాంతో అతడు కాకి రూపంలో దాల్చాడు. అప్పటి నుండి అన్ని పూజలలో, శ్రాద్ధకర్మలలో కాకులకు భోజనం పెట్టడం.
పితృదేవతలకు సమర్పణగా భావిస్తున్నారు.
కాకులు పితృదేవతల ప్రతినిధులు. వారి వాటికి అన్నం పెడితే పూర్వీకులు సంతృప్తి చెందుతారని నమ్మకం. కాకులు ఇంటి వద్ద అరవడం చేస్తే అతిథులు రాబోతున్నారని సంకేతంగా కూడా భావిస్తారు.